మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
నేను విజయవాడ నుంచి వచ్చాను.
ఇక్కడ శ్రీశైలం వచ్చారు కాబట్టి ఈ శ్రీశైలంలో ఏమేమి చూశారు?
ఆ! నేను కో ఆహ్, దర్శనం బా జరిగింది.
ఎలాగుంది దర్శనం?
కోతుల్ని బా చూసాము. ఇంకా సమోసాల సామి, ఇంకా మిగతా స్వాములందరూ బాగా ఎంజాయ్ చేశారు.
కోతుల వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలిగింది?
సమోసాల సామి బట్టలు ఎత్తుకెళ్ళిపోయినాయి కోతులన్నీ.
అయ్యో, మరి పోలీస్ స్టేషన్కి ఏమైనా వెళ్ళారా?
డ్రైవర్‌తో సహా. ఆహ్, ఎళ్ళాం గానీ ఆళ్ళు కంప్లెయింట్ తీసుకోనన్నారు. ఇంక మళ్ళీ వెనక్కొచ్చేసాం.
మరి రా రాష్ట్ర ప్రభుత్వానికి కోతుల గురించి ఏం తెలియజేస్తారు మీరు?
ఏం తెలియజేస్తున్నామంటే మన వైపు ఎలాగో తక్కువున్నాయి కాబట్టి ఇటు నుంచి అటు పట్టుకెళ్తే కొంచెం బెటరేమో అనుకుంటున్నాం.
కోతికి ఏమాత్రం ఖర్చు అవుద్దండి?
ఒక కోతికా? ఒక కోతికి ఖర్చు మనకేమవ్వదు.
అది ప్రభుత్వానికి
ఆ! ప్రభుత్వానికి కొద్దిగా చే ఏముంది కిరాయి ఖర్చులవుతాయి. ఒక ఐదు వేలు పెట్రోలు అంతే.
అంతేనంటారా? మరి అక్కడ వాటికి మేత ఇవన్నీ
అంతే. మేత అయి ఆటియి చూసుకుంటాయి.
అంటే టౌన్లో ఏమన్నా దొరుకుతాయి అంటారు? అడవిని వదిలిపెట్టి టౌన్లోకి రావటం ఎంత మాత్రం కరెక్ట్ అంటారు?
ఆహ్, ఆహ్, టౌ టౌన్‌లో టౌన్‌లో అయితే ఇంకా నాన్ వెజ్ కూడా దొరికిద్ది ఆడికి. ఇక్కడ ఓన్లీ వెజ్జే తింటున్నాయి.
అది కోతులు అనేది వెజే తింటాయి, తినవయ్యి.
నాన్ వెజ్ తినవంటారా నిజంగా?
అంటే అసలు అడవిని వదిలిపెట్టి టౌన్కి తీసుకెళ్తాం అనేది మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది?
ఎందుకు అక్కడ ఎట్టాగో అందరూ కోతుల్లానే ఉన్నారు కాబట్టి ఇవి కూడా ఆటిలతో కలిసిపోతాయి.
అంతేనంటారా?
ఆ!
ఇది చూడండి, ఇది అండి సంగతి.
<laughs>
టీవీ నైన్ రిపోర్టు. ఇక్కడ కోతులు బాగా విధ్వంసం చేసినాయి. దాని మూలన వచ్చిన భక్తులందరూ అసౌర్య అసౌర్య అసౌకర్యానికి గురయ్యి కోతుల్ని తక్షణమే అడవి నుంచి సిటీకి తరలించాలని కోరుతున్నాం.
అవును. స్వామి, స్వామి పంచ బ్యాన్ చేయాలి.
T V nine report.